ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం గోల్డెన్ ఆఫర్. 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 25% ఆఫ్. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ
CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
కదా మీరు ప్రతి ఒక్కరు.
Thank you sir. ఇలాగే ప్రతి తల్లిదండ్రి ఇలాంటి అదృష్టం కలిగిన ఈ పాఠశాల విద్య
టి వర్షిత మొక్కలు జాగ్రత్తగా.
మాధవి అమ్మ
భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను.
ఇలాంటి పూర్తి ఏర్పాట్లు లేనందుకు మమ్మల్ని మన్నించాలి. బొకే ఇవ్వండి, బొకే ఇవ్వండి. Thank you, thank you sir. అదాన్ని కూడా సార్ సన్మానించడం అనేది నేను చాలా గొప్పగా భావించుకుంటూ ఉన్నా. అదేవిధంగా శివయ్య సార్ కూడా జిల్లా అవార్డు రావడం జరిగింది గతంలో.
పౌరులుగా చేయాలమ్మా. ఓ కొండల్లో కోయిల పాట.
ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. ప్రభుత్వము ఒక మంచి ఆశయంతో ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లల సమావేశాన్ని నిర్వహించమని ఈరోజు నిర్వహించమని ఆదేశాలు జారీ చేశారు. మనం గత నవంబర్లో అనుకుంటాను మనము 1.0 పేరెంట్ మెగా టీచర్ మీటింగ్ మనం నిర్వహించుకున్నాము. ఇప్పుడు 2.0 ఈ మెగా సమావేశానికి నిర్వహించుకుంటున్నాం. దీనికి ఒక షెడ్యూల్ ఇచ్చారు, చాలా రకాల కమిటీలు వేయమని చెప్పారు, చాలా డీటెయిల్ గైడ్లైన్స్ ఇచ్చారు. గత 15 రోజుల నుంచి కూడా మరి పాఠశాలలో ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బిజీ షెడ్యూల్లో ఒక్కరోజైనా, ఒక్క పూటైనా కనీసం వాళ్ళ పిల్లల కోసం కేటాయించి వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఏ వాతావరణంలో చదువుతున్నారు, వాళ్ళకి ఏ పాఠశాల ఉపాధ్యాయులు బోధన చేస్తున్నారు, వాళ్ళు బోధనలో ఏ విధంగా ఉన్నారు, ఇతరత్ర ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఏ విధంగా ఉన్నారు అని 1-to-1 ఇండివిజువల్గా తెలుసుకొని వాళ్ళ భవిష్యత్తు కోసం ఇంటి దగ్గర మీరేం చెయ్యాలి అనేది చెప్పడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. విద్య అంటే కేవలం చదువు కాదు, విద్య అంటే సంపూర్ణ వికాసం అనేది ఒకటి తెలియజెప్పడమే ఈ ప్రధాన ఉద్దేశం. మరి ఇక్కడ చూస్తే ఇప్పుడే స్థానిక హెచ్ఎం గారు చెప్పారు, కొన్ని ఏదో ప్రీ ఆక్యుపైడ్ యాక్టివిటీస్ ఈరోజే జరుగుతున్నాయని. అట్లాగే మా డిపిఓ గారు చెప్పినట్టు ఈరోజు గురు పూర్ణిమ ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి, అక్కడ కొంతమంది పేరెంట్స్ వెళ్ళారని చెప్తున్నారు. కాకపోతే హాజరు అనేది కొంత తగ్గింది. నేనేమంటానంటే కోటి విద్యలు కూటి కొరకే అంటారు. మరి మనం ఇంత కష్టపడుతున్నాం, మన తల్లిదండ్రులు ఇంత కష్టపడతారు దేనికోసం అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమే. సో ఆ పిల్లాడి భవిష్యత్తుని మనము దృష్టి లేకుండా ఎంతసేపు మనము మన పనులు ఉంటాయి, ఆ పనిలో నిమగ్నం అయితే ఇది కూడా ఇదవుతుంది. మీరు అదే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళారనుకోండి, కంపల్సరీగా అన్నీ మనము సెట్ చేస్తాము, అన్నీ రెడీ చేసి ఇందాక మన టీచర్ పేరెంట్ హరికృష్ణ గారు మనకు వచ్చి మాట్లాడారు, చాలా మంచి విషయాలు చెప్పారు. సో అదే ప్రైవేట్ స్కూల్ అయితే స్కూల్ బస్సు ఇంటి దగ్గరికి వస్తుంది, ఆటో ఇంటి దగ్గరికి వస్తుంది, ఆ టైంకి నీట్గా టై బెల్ట్ అన్నీ వేసి వాళ్ళకి పంపిస్తాం.
అట్లాగే టైం సరికి ఫీజులు కడతాం. ఫీజులు కట్టకపోతే ఎక్కడ మా పిల్లడు బయటికి పంపించేస్తారు అనే భయం ఉంటుంది. ఇక్కడ మనకి అట్లాంటివి ఏమి ఉండవు. ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు అన్నట్టు ఉంటారు. సో ఈరోజు పిల్లల్లో చూసినట్లయితే దాదాపు ఒక 25% మంది పిల్లలకి యూనిఫామ్లు ఇంకా వేసుకుని రాలేదు. షూ ఇచ్చాము, షూ అమ్మాయిలు చక్కగా వేసుకుని వచ్చారు, అబ్బాయిలు అక్కడక్కడ షూలు వేసుకుని ఉన్నారు. మిగతా వాళ్ళకు అందినాయో లేదో తెలియని పరిస్థితి. సో ఇట్లా ఒక క్రమశిక్షణ అనేది ఆ విద్యార్థి దశ నుంచే మొదలవుతుంది. దానికి ఇంటి నుంచే మనము మొదలు పెట్టాలి.
వేదవ్యాసులు అంటే మీ అందరికీ తెలుసు. చతుర్వేదాలు, 4 వేదాలు సంకలనం చేసిన వ్యక్తి, సంకలనం చేసిన మహాపురుషుడు. అలాగే అష్టాదశ పురాణాలు కూడా ఆయనే సంకలనం చేశారని చెబుతారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి, ఆదిగురువు లాంటి వాడు, ఆయన్ని స్మరించుకోవటానికి మనం ఈ గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. ఒక మనిషి పుట్టిన తర్వాత అతను పెరిగి పెద్ద అయ్యే వరకు అంటే తల్లిదండ్రుల పాత్ర ఎంత గొప్ప ఉంటుందో, ఒక బాధ్యత గల పౌరునిగా విద్యాబుద్ధులు చెప్పించి ఉపాధి కల్పించి ఒక బాధ్యత గల పౌరునిగా తీర్చిదిద్దడంలో గురువుల యొక్క స్థానము చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తారు.
అయితే ఈరోజు తల్లిదండ్రుల యొక్క సమావేశానికి విచ్చేయమని మమ్మల్ని ఆహ్వానించారు. ఎందు నిమిత్తంగా అంటే మన యొక్క పిల్లలు భవిష్యత్తు గురించి మనము ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మన పిల్లలు ఎలా చదువుతున్నారు అనేటువంటి విషయాల గురించి ఉపాధ్యాయులతో మమేకమయ్యి వారి యొక్క సందేశాలు తెలుసుకొని మన పిల్లల యొక్క భవిష్యత్తుని ఎటువంటి ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాలో అనేటువంటి విషయాలన్నింటికి కూడా మాట్లాడుకోవడానికి మనల్ని అందరినీ కూడా ఆహ్వానించారు. చాలా సంతోషము. కానీ ఇంకొక విషయం ఏమిటయ్యా అంటే, నేను కూడా ఈ స్కూల్లో చదువుకొని ఒక విద్యార్థిగానే బయటకు వెళ్ళాను. అంతేకాకుండా నాకు ఇద్దరు పాపలు ఉన్నారు. మా ఇద్దరు పాపలు కూడా ఇదే స్కూల్లో చదువుతూ ఉన్నారు. అయితే ఈ స్కూల్లో చదువుతూ మా పాపకి నవోదయ సీటు రావడం జరిగింది. దానికి కారణమంతా కూడా మన యొక్క ఉపాధ్యాయులు, వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.